హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు బాలాజీ డైరీ ఫారంకి అయితే చింతామణి నుండి హెవీ క్వాలిటీ బ్రీడ్ ఆవులు, ఫస్ట్ లాక్టేషన్ ఆవు, అలాగే సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వచ్చాయి. చూశారు కదా, మంచి కలర్ గల హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్. మనకు పొదుపు పరంగా చూసుకున్నా హెవీగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ చూశారు కదా, ఫస్ట్ లాక్టేషన్ ఆవు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. మంచి ఆవులు అయితే ఈ వారం చింతామణి సంతలో అయితే వీళ్ళు కొనుగోలు చేసి డైరీ ఫారానికి అయితే తీసుకువచ్చారు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్ బ్రీడు, మంచి క్వాలిటీ గల ఆవు, సెకండ్ లాక్టేషన్, రోజు మీద ఇరవై ఐదు ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి ఫారంలో అయితే వచ్చాయి. ఎవరైనా కావాలంటే చూడండి. వీరి నంబర్ అయితే బాలాజీ డైరీ ఫారం నంబర్ అయితే ఇస్తున్నాను. పొదుపు పరంగా చూసుకున్నా చూశారు కదా, మంచి హెవీ క్వాలిటీ బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్, మంచి పొదువున్న ఆవులు, మంచి పాల మిల్కింగ్ కెపాసిటీ గల ఆవులు అయితే వీరి ఫారంకి అయితే వచ్చాయి. ఎవరైనా కావాలంటే నంబర్ అయితే వీరికి ఇస్తున్నాను. ఎవరన్నా డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు చూడండి, తక్కువ రేట్లకైతే ఇస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. బాలాజీ డైరీ ఫారము, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారము. ఇవి కూడా నైట్ అయితే ఇన్నవి. ఇవి కూడా రోజు మీద ఇరవై ఐదు లీటర్లు, ఇరవై లీటర్ల పాల కెపాసిటీ చూస్తారు కదా. ఎవరైనా కావాలంటే నంబర్కి అయితే కాల్ చేయండి, వీడియోలో నంబర్కు. ఓకే, మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో హెచ్ఎఫ్ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు subscribe చేయండి.
Incoming call from India identified by Truecaller.
ఇలాంటి ఆవులు కావాలంటే బాలాజీ డైరీ ఫారానికి కాల్ చేయండి. Okay, bye.